మా మా అమ్మా దేవా, అయ్యో అయ్యో, భయంగా ఉంది. ఎవరు? లేమా, ఎవరు వచ్చారమ్మా, భయంగా ఉందమ్మా. అయ్యో, ఎవరు నువ్వు?
నేను అమ్మవారిని, ముక్కు పొడుక అమ్మవారిని, మీ కులదైవం. కాసేపటి క్రితం ఏడుస్తూ మొక్కుకున్నావు కదా, పాపం అనిపించింది, అందుకే వచ్చాను.
అబద్ధం చెప్తున్నావు. ఎవరు నువ్వు? నేను నమ్మను.
ఏం చేస్తే నమ్ముతావు? వర్షం కురిపించినా?
వర్షం రాలేదుగా. వర్షం రాలేదు. ఎక్కడ వర్షం? డూపు. చలేస్తుంది చలేస్తుంది చలేస్తుంది. వర్షం వర్షం చలేస్తుంది. చాలు చాలు చాలు, వర్షం చాలు చాలు చాలు. పాత పాడుపడ్డ గుడి, అందుకే పైనుంచి కారుతోంది. ఇందాక తుఫాన్లో గాలి వచ్చింది, మెరుపులు ఉరువులు కూడా వచ్చాయి. నేను నమ్మనమ్మో.
అయితే నీ మనసులో ఏదో ఒకటి అనుకో, నేను కనిపెడతాను.
ఓ ఆ గేమా? గ్రాండ్ మాస్టరే కదా, నేను ఆడతాను, ఇప్పుడే తలుచుకుంటాను. ఓకే.
ఏయ్, గుళ్ళో నీకు సినిమా పాట గుర్తొచ్చిందా?
ఇలా చెప్పి నాతోనే ఆన్సర్ చెప్పిద్దాం అనుకుంటున్నావా? నేను చెప్పను.
जाने दो ना, जाने जाने दो ना, मुझे तो जाने दो ना, छोड़ो बाहें मेरी, मुझे तो जाने दो ना, जाने दो ना।
నేను తలుచుకోలేదే, నేను ఇది అస్సలు తలుచుకోలేదు. ఇది రోబో సినిమాలో ప్రొఫెసర్ బోరా చేసే టెక్నిక్.
మరేం చేస్తే నువ్వు నమ్ముతావు? నీకేం కావాలో నువ్వే అడుగు.
మీరు నాకు ఇప్పుడు వరం ఇస్తానంటున్నారా? దేవత నా ముందొచ్చి నిలబడి నీకేం కావాలో కోరుకో, నేను నీకు వరం ఇస్తాను అంటోందా? You mean God has come in front of me to give me a boon?
రేయ్, అడుగు.
Okay. మా పాతిల్లు మిలమిలా మెరిసే కొత్త బంగ్లాగా మారి ఇంటి వాకిట్లో స్విమ్మింగ్ పూల్, ఫౌంటైన్, పెద్ద కారు, దాన్ని చూసుకోవడానికి వాచ్మెన్, అతనికి ఒక అవుట్ హౌస్ ఉండాలి. ఇంట్లో Sony fridge, washing machine, AC, oven అన్నీ ఉండాలి. మా అమ్మ చెల్లెళ్ళు అందరూ ఒళ్ళంతా నగలతో, ఇల్లంతా క్యాష్ తో, మేము తరతరాలుగా ధనవంతులుగా, పక్కింటి వాళ్ళకి డౌట్ రాకుండా మేము చాలా హ్యాపీగా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి.
రేయ్, నమ్మనన్నావు, టీవీ ప్రోగ్రామ్ అన్నావు, ఇప్పుడేంటి ఇన్ని అడుగుతున్నావు?
చిన్నప్పటి నుంచి చాలా సినిమాల్లో చూశాను. దేవుడు దయ్యం ఎవరు ప్రత్యక్ష అయినా ముందు ఏదో ఒక పనికిరాని వరం అడిగేస్తారు. గాలిపటం కావాలి, నీళ్ల మీద నడవాలి, తిరుపతి లడ్డు కావాలి అని. అందుకే ఎప్పటికైనా ఒకరోజు నా ముందు దేవుడు లేదా దయ్యం వస్తే ఇలా రెడీగా ఉండాలని చెప్పి లిస్టు 4th స్టాండర్డ్లోనే ప్రిపేర్ చేశా.
అంత చిన్న వయసులోనేనా?
నమస్తే సాబ్, నమస్తే సాబ్, నమస్తే.
అయితే ఇది కల కదా, నిజమేనా? అయ్యో కళ్ళ ముందే కనిపిస్తుంది.
नमस्ते मैम साहब, कैसे हो?
అబ్బబ్బబ్బబ్బ, ఎంత పెద్ద ఇల్లు, ఎంత పెద్ద ఇల్లు.
నమస్తే శంకర్లాల్, కైసే హై ఆప్?
అయ్యో
मैं बहुत अच्छा हूँ।
అచ్చా,
అమ్మా అమ్మా, ఇది ఎవరిల్లమ్మా?
మనల్లేరా?
మనిల్లా? హిందీలో మాట్లాడుతున్నావు?
ఆయన నేపాలిస్ట్రా?
నేపాలీసా? ఆప్ నేపాలీస్, నమస్తే.
हाँ हाँ, मैं नेपाली हूँ। नमस्ते जी, धन्यवाद जी।
ధన్యవాద్.
అమ్మా అమ్మా, అక్కడ ఎవరి పేరు రాస్తుందమ్మా?
ఓనర్ పేర్రా? మన పేరు రాసిందిరా.
ఓనర్ పేరా? మనమే ఓనర్సా?
ఏ wait wait wait, see the car.
అమ్మమ్మ ఇది ఎవరి కారమ్మా? అది ఇది రెండు మన కార్లేనా?
రెండు మనవేరా. All those cars our cars.
నేను టచ్ చేసి చూడొచ్చా?
Why not? దీని మీద గీతలు కూడా గీయొచ్చు, మనల్ని ఎవరు అడుగుతారు?
అయ్యో సాబ్, అమ్మ భలే ఉంది కదమ్మా.
Yeah buddy,
sir ఎవరు సార్ మీరు?
Hi, I'm your neighbour Shiva from
మా
yeah, our neighbour.
Belgium.
పక్కింట్లో ఉంటారా?
Yeah,
అయ్యో అమ్మ ఇంట్లో కోట్ వేసుకున్నాడు, సూపర్.
Yeah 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 yeah.
చెప్పండి సార్.
నిన్న మిమ్మల్ని 1 lakh cash అడిగాను, మీరు చేంజ్ లేదని 5 lakhs ఇచ్చారు.
Oh I forgot.
అది తిరిగి ఇచ్చేద్దామని వచ్చాను.
చిల్లర లక్షకి 5 లక్షలు ఇచ్చానా?
Yeah yeah,
అయ్యో అమ్మ 5 లక్షలు cash.
Hey, it's okay, you can keep the change.
అయ్యో దేవుడా
cheers buddy.
What are you doing రా?
దేవుడా, thank you. అయ్యో
This money is nothing for us.
అమ్మా ఏంటమ్మా ఇది? ఇన్ని నగలు వేసుకున్నావు, చుడిదార్ వేసుకున్నావు, లలిత జ్యువెలరీ మోడల్ లాగే ఉన్నావు.
బాగుందా?
అయ్యయ్యో
I'm always wearing chudidars only, yeah.
అయ్యో అమ్మా, ఇది మన ఇల్లేనా? మన ఇల్లేనా? అయ్యో నరసింహ సినిమాలో వచ్చి ఇల్లు లాగే ఉంది.
అవునవును. ఓ my God,
ఇంట్లో మెట్లున్నాయమ్మా. ఓ ఏ అమ్మా ఇదేంటమ్మా, ఇదేంటమ్మా?
ఇది కార్పెట్ రా.
కార్పట. నేను కాసేపు పడుకుంటానమ్మా, దీని మీద దొల్లుతానమ్మా.
హే, don't rolling రా, it's electrifying.
అబ్బా భలే ఉంది, భలే ఉంది. అమ్మా అదెవరమ్మా, అదెవరమ్మా?
She's దైవా. యా,
నువ్వేం చేస్తున్నావు? ఏం చూస్తున్నావు?
Yeah.
Hey, I'm watching Game of Thrones.
నువ్వు ఇప్పుడు మాట్లాడేది ఇంగ్లీషే కదా?
Yeah, of course.
నీకు ఇంగ్లీష్ ఎలా తెలుసు?
Yesterday I spoke English, today I spoke English, tomorrow also I spoke English.
A body Guard security అమ్మాయి చాలా గొప్పదైపోయిందమ్మా.
Hey, give me that file.
Super super.
Yeah, అక్కడ చూడు, అక్కడ చూడు. See your second sister.
నీకేమైంది? నీకేమైంది? ఎందుకే ఏటీఎం సెక్యూరిటీ బట్టలు వేసుకున్నావు?
What?
Where are you going?
I'm going to fly, it's time.
Kashi book లో ఎయిర్పోర్టే లేదే.
What era are you living in? Silly fellow, teach him something now.
అమ్మా ఇది పైలట్ అయిపోయిందమ్మా.
It's so stage.
Yeah, take it.
అమ్మా ఇంట్లో ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయమ్మా? ఎన్ని లైట్లు ఉన్నాయమ్మా?
ఏయ్, అన్నీ ఉన్నాయిరా, మనం తరతరాలుగా ధనవంతులం రా.
వీటన్నిటికీ కరెంటు బిల్లు కట్టేది ఎవరమ్మా? అలాగా అమ్మ, నువ్వు వెరీ రిచ్ పీపులా.
అవును, స్విమ్మింగ్ పూల్ లో బాతింగ్.
అమ్మా తాత ఎక్కడమ్మా? మన ఇంట్లో స్విమ్మింగ్ పూల్ ఉందా?
అవునవును, First floor, second floor, I don't know.
ఎక్కడా? second Floor లో swimming pool.
Hey, take the lift yeah.
Lahiri Lahiri లాహిరిలో.
అయ్యో తాతయ్య హోటల్ మర్చిపోయానే. ఏంటిది? ఆహాహా, కొత్త బైక్. ఏం బైక్ ఇది? ఏ కంపెనీ? పల్సరా? కాదు, ఇది హార్లిక్స్ డేవిడ్సన్. భలే ఉంది. కిక్కర్ కనపట్లేదు. కీ ఇక్కడ ఉంది, కనిపెట్టేసా.
Money trees, I got my money trees. I'ma make it rain with my word, cash my money leaves.
2012 engine star.
I'm a new prize by my van and my family for more power. We save one more gold than my old brother. Drifting a Lambo, bro, we making our way, put it down. You might get twisted, get inside, join with us, Mr. B gonna show them some fist up, you get that? But things you don't get it, we got wings, you can test us, no more king, preach, we take it now. Well, we fit in this epic, why we running for this ethics, like we king in the city now.
అయ్యో న్యూట్రల్ ఎలా వేయాలో అర్థం కావట్లేదే. అమ్మా, అమ్మోరు తల్లి, అమ్మోరు తల్లి, నిన్ను అనుమానించి నీకే ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టానే. అమ్మా అమ్మా అమ్మోరు తల్లి, ఊళ్ళో ఉన్న అన్ని గుళ్ళకి తిరిగాను, ఎవ్వరూ హెల్ప్ చేయలేదు. కొంచెం కనికరించమ్మా అన్నాను. ఏంటమ్మా ఇంత చేసావు? కాశీబుగ్గులోనే నాలుగో ధనవంతులు మేమేనంట. చాలా thanks అమ్మా. నిన్ను 10 ఏళ్ల ముందు కలిసుంటే ముఖేష్ అమ్మ నిన్ను ముక్కులోనే పొడిచేవాడినే. అమ్మోరు తల్లి, అమ్మోరు తల్లి, అన్నీ దొరికాయి, చాలా thanks. కానీ ఒకే ఒక విషయం మర్చిపోయాను, ఒకే ఒకటి తాతి హోటల్ మర్చిపోయాను, ఫ్లోలో రాలేదు. ఎక్కడున్నావు అమ్మోర్? అమ్మోర్, అమ్మోర్, where are you? Tell me. నేను బాధగా మొక్కుంటేనే వస్తారా? నేను బాధగా మొక్కునా? 11 ఏళ్ల క్రితం మా నాన్న ఈ డ్రెస్ కూలింగ్ గ్లాస్ నాకు బాధ రావట్లేదు, ఏం చేస్తే వస్తారు? ఐడియా గాట్ it. ఓ ఏం ఐడియా? జానే దోనా, జానే జానే దోనా, ముజే తో జానే దోనా, చోడో బాహు మేరీ ముజే తో జానే. ఎస్, నా ఐడియా వర్కౌట్ అయిపోయింది. కోడివాడు నేను అమ్మవారిని చూశాను గుర్రాల మీద. ఈ గుర్రాలు చూస్తుంటే మా వార్త సీరియల్ గుర్తొస్తుంది. అమ్మోరు తల్లి, అమ్మోరు తల్లి, అయ్యయ్యో, thank you, thank you, thanks తల్లి.
సంతోషంగా ఉన్నావా?
చాలా సంతోషంగా ఉన్నాను.
ఇప్పుడు నమ్ముతావా?
నమ్ముతున్నా, నమ్ముతున్నా, నమ్ముతున్నా. కానీ ఒక్క విషయం మర్చిపోయాను. నైట్ మా తాతయ్య హోటల్ మూతపడుంది కదా, దాన్ని మాత్రం కొంచెం తెరిచిచ్చారంటే.
అది మాత్రం చాలా
మా ఇంటి ముందు 2 కార్లు ఉన్నాయి. రేపు ఇద్దరు చెల్లెలకి పెళ్ళైతే తీసుకెళ్లిపోతారు. లాస్ట్ చెల్లెలకి కారు లేకపోతే ఎలా? రేపు నాకు పెళ్ళైతే మేము దేంట్లో వెళ్తాం? మాకు ఇంకో 2 కార్లు దొరికితే బాగుంటుంది.
సరిపోద్దా?
అయ్యో, ఇలా ఆఫర్లు వెళ్తూనే ఉంటాయని తెలుసుంటే నేను ఇంట్లోనే రాసుకొచ్చేవాడినే. కొంచెం టైం ఇస్తారా? నేను ప్రిపేర్ చేసుకొని వస్తాను.
ఇందాక సంతోషంగా ఉన్నానన్నా, నెక్స్ట్ సెకండ్ నీకిన్ని కావాల్సి వచ్చాయా? పొరపాటును కూడా చాలన్నమాట మీ నోటి నుంచి అస్సలు రాదు కదా.
ఈ సత్యాన్ని లోకానికి తెలియచేయడానికే నా ముందుకొచ్చారా?
నేనెందుకొచ్చానో చూస్తావా?
ఎక్కడ చూడాలి? ఆకాశంలో నా పెద్ద టీవీ ఇక్కడే కనిపిస్తుంది నా కళ్ళజోడులో.
ఇదిగో చూడు, ఎన్నిసార్లు ఆపుతావు తిరుపతికి వెళ్ళనీయకుండా? మేము ఇప్పుడు అందరం వచ్చి చూసేసాం కదా, మర్యాదగా పర్మిషన్ ఇచ్చేయి, అందుకే వచ్చాం.
ఆహా, చూసేసా.
ఏం కనపడింది?
ఏంటి మొహం ఎర్రబడుతోంది, గాలొస్తుంది.
ఏం కనపడింది?
నగలు లేకుండా ఉన్న పాత పూర్ మదర్.
ఎంత ధైర్యం ఉంటే మీ అమ్మ తిరుపతి వెళ్ళాలి అందుకే ఇక్కడికి వచ్చాను అని నాతోనే చెప్తుంది. ఆయన దేవుడైతే మరి నేనెవరు?
అయ్యో అయ్యో, వద్దు వద్దు, మీరే మీరే దైవం, మీరే దైవం. ఏదో చిన్న పిల్ల తెలియక వాగేసింది, క్షమించండి, వద్దు.
ఆవిడ చిన్నపిల్ల.
అవును, ఆవిడ మా అమ్మ. కాకి తల్లి, కాకి ముద్దు ప్లీజ్. నన్ను క్షమించండి, సూర్యాన్ని తిరిగి తీసుకెళ్ళిపోండి వాపస్. సారీ సారీ గాడ్, శాంతించండి, నన్ను క్షమించండి, తెలియక చేశాను తల్లి. కోపం పోయింది, కలర్ మారింది.
ఇప్పుడు నేను చెప్పేది బాగా విను. నా గుడి కూడా తిరుపతిలాగా పెద్ద గుడి అవ్వాలి. ఆ దేవుళ్లాగా నేను కూడా లోకమంతా ఫేమస్ అవ్వాలి. రోజు 10 లక్షల మంది వచ్చి నన్ను దర్శించుకోవాలి. ఇవన్నీ వచ్చే మొదటి శ్రావణ శుక్రవారం లోపు జరగాలి.
నేనా? నేనెందుకు చేయాలి? అది శ్రావణ శుక్రవారానికి 48 రోజులే ఉన్నాయి. మీరే కదా దైవం, మీరు అన్నీ చేయగలరు కదా, మీరే చేసుకోండి. ప్రజల్ని రమ్మంటే వస్తారు, జాతర చేయమంటే చేస్తారు, రథాన్ని లాగమంటే లాగుతారు, మీరే చేసుకోండి.
వేరే వాళ్ళకి చేస్తున్నాం కాబట్టి మేం దేవుళ్ళం. సెల్ఫిష్గా మాకు మేము ఏమి చేసుకోకూడదు. అవే మా రూల్స్.
ఓహో, రూల్స్ నన్నెందుకు చేయమంటున్నారు?
Because you are a God chosen child.
నేనా? నేను దైవం ఎంచుకోబడిన వాణ్ణా? కాశీబుగ్గ నుంచి 45 కిలోమీటర్ల దూరంలో అడవి మధ్యలో ఉన్న ఈ గుడిని నేను ఒక్కడనే వరల్డ్ ఫేమస్ చేయాలి.
తిరుపతిలాగా.
అవునవును, తిరుపతిలాగా, కోడివాడు తిరుపతి. ఇందులో మీరేం చేస్తారు?
నీతోనే ఉంటాను.
సపోజ్ ఈ ఆఫర్ నాకు నచ్చలేదు, నేను వద్దని చెప్పి అలా వెళ్ళిపోతే? ఆహా, భయంగా ఉంది.
ఇటు రావయ్యా.
దైవరహస్యం ఇది చెప్తే నా తల పగిలిపోద్దా?
నేను ఈ పని చేస్తా. I accept the offer. వేరే దారి లేదుగా. కానీ నాదో కోరిక, అది నెరవేరుస్తారా? మనం ఇక్కడి నుంచి అలా ఎగురుకుంటూ వెళ్దామా? ఇలా పైకి తీసుకెళ్తాయి కదా భూతాలు, మీరు నన్ను అలా ఇంటి దాకా తీసుకెళ్తారా? ఇదిగో ఇలా వద్దు, నేను స్లిప్ అయి కింద పడతాను. చెయ్యి ఇలా పెట్టారంటే నేను బ్యాలెన్స్ చేసుకుని నుంచుంటాను. మనం ఎగురుకుంటూ ఇంటికి వెళ్ళిపోదామా?
హాయ్ రా.
ఏయ్ పోరా పో. ఏ అక్క పెట్టిన బొట్టెక్కడా? ఏం లేదు పో. సిస్టర్ సిస్టర్ సిస్టర్, నిన్ను కాదమ్మా, ఆ సిస్టర్ని పో.
ఏంటి?
Sister good morning. నేను తన అన్నయ్యని.
Good morning. తెలుసు,
క్లాస్లో ఎలా ఉంటుంది తను?
తను మెరిట్ స్టూడెంట్, బాగానే చదువుతుంది.
బాగానే చదువుతున్నాను మాకు తెలుసు. కొంచెం దగ్గరికి వస్తారా? ఎంతకన్నా వంగలేను.
చెప్పండి.
ఏం లేదు, రీసెంట్ టైంలో తన యాక్టివిటీస్ చూస్తుంటే నాకు కొంచెం భయంగా ఉంది సిస్టర్. రాత్రి నిద్రపోయే ముందు ఎవరికి తెలియకుండా క్రాస్ వేసుకుంటోంది. భోంచేయడానికి ముందు అటు ఇటు తిరిగి చూసి ప్రే చేస్తోంది. బొట్టు పెట్టుకోవట్లేదు. మా అమ్మకు తెలిస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది. మేము ఆర్థోడాక్స్ హిందూస్.
ఏం మాట్లాడుతున్నారు మీరు? స్కూల్కి దీనికి సంబంధం ఎలా ఉంటుంది?
అయ్యో నేను అలా చెప్పలేదు, స్కూల్కి దీనికి సంబంధం ఉందని చెప్పట్లేదు.
ఈ స్కూల్లో సంవత్సరానికి 1300 మంది చదువుతున్నారు. వాళ్ళందరూ మారిపోతున్నారా? మీరు కూడా ఇక్కడే చదివారు కదా, మారిపోయారా? జీసస్ని మనం చూస్ చేసుకోలేం, జీసస్సే మనల్ని చూస్ చేస్తారు. Sophie is a God chosen child.
ఏంటి సోఫీనా? తన పేరు వద్దు.
సారీ, వద్దు అమృత. ఆడపిల్లకు పెట్టే పేరా అది? వద్దు అమృత, కావాలమృత అని.
సోఫీ సోఫీ అని పిలిస్తే తిరిగి చూడట్లేదు.
సార్, తను నా వైఫ్.
తెలుసురా.
హలో సార్, తను నా వైఫ్.
రేయ్ తెలుసని చెప్తున్నాను కదా, వెడ్డింగ్ ఫోటో షూట్ అంటే ఇలాగే ఉంటుంది, నేర్పించదా?
ఏం చేయమంటావు?
సరేరా, నేను చెప్పినట్టు చేయి. సేమ్ నేను చేసినట్టే రొమాంటిక్గా చూడు. చెప్పినట్టు చేయకపోతే మళ్ళీ నేర్పించాల్సి వస్తుంది. కరెక్ట్గా చేస్తున్నాడు. బాగా చేయరా, నవ్వరా. కావాలంటే నేను ఎంత బాగా నవ్వానో అమ్మాయిని అడగరా. Wow wow wow, what a shot! అంతే. టైటానిక్ చూసావా? టైట్గా పట్టుకో.
చూసా, నువ్వు చేతి ముందు.
అంతే అంతే, అలాగే పట్టుకో. 1 2 3 గో. వన వన వెల్లువ. రే రే, I need one more. What the hell are you doing? Come on, do it man. Fountain start. Super రా, చియర్, స్మైల్.
రేయ్
ఏంట్రా?
రా,
ఏ మీరు స్విమ్ సూట్ వేసుకుని రెడీగా ఉండండి, I'll be back.
నువ్వే రానవసరం లేదు, చేసిన వరకు చాలు పో. నువ్వు రావే.
అలిగి వెళ్తున్నారా?
అవును, నువ్వు డిస్టర్బ్ చేసావుగా. ఎక్కడికి?
ఆకులపల్లి.
అబ్బా, ఆకులపల్లి లేకపోతే కలెక్టర్ ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్ లేకపోతే ఆకులపల్లి. వేరే న్యూసే లేదారా?
రే, మన ఊరికి సొంతమైన 11,000 ఎకరాల భూమి ఊరికే వదిలేమంటావా? ఇప్పుడేదో స్వామీజీకి ఇస్తున్నారంట. ఆశ్రమం నుంచి అప్పుడప్పుడు మనుషులు రావడం ఊళ్ళో వాళ్ళు చూశారు. ఎప్పట్లాగే కలెక్టర్ దగ్గర నుంచి నో రెస్పాన్స్. మనమేదో ఒకటి చేయాలి.
రే, నేను ఆందోళన అని చెప్పినప్పుడు పంపించు.
ఓకేరా.
ఆందోళన అని చెప్పినప్పుడు వచ్చేయండి అయ్యా.
అలాగేనండి.
కాశీబుగ్గ ఆకులపల్లి పరిధిలో 11,000 ఎకరాల
ఏ ఒక్క నిమిషం రా, సారీ రా, రికార్డ్ నొక్కలేదు. టేక్.
కాశీబుగ్గ ఆకులపల్లి పరిధిలో 11,000 ఎకరాల భూమిని మత్స్య పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం. ఇటువైపు నుంచి వెళ్ళొచ్చు కదా.
నువ్వే అటెల్ తీసుకో.
కాశీబుగ్గ, ఏ ఒక్క నిమిషం ఉండు. ఏయ్, అటువైపు వెళ్ళి లవ్ చేసుకోవచ్చుగా.
ఏయ్, నీకేమడ్డాం?
ఎక్కడికి వెళ్ళమంటావు?
నేరాలు ఘోరాల్లో వస్తారా?
ఏ పద వెళ్ళిపోదాం తొందరగా.
కెమెరా అటువైపు తిప్పురా. తిప్పు తిప్పు, తీ తీ పా.
పద పద.
టేకా.
టేక్.
కాశీబుగ్గ ఆకులపల్లి పరిధిలో ప్రజల దగ్గర నుంచి మత్స్య పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేయడానికి 13 సంవత్సరాల క్రితం 11,000 ఎకరాల భూమి సేకరించబడింది. ఈ పరిశోధనా కేంద్రం కొచ్చిన్కి షిఫ్ట్ అవడం వల్ల ఇన్ని వేల ఎకరాల భూములు ఎవరికి పనికి రాకుండా బీడు భూములుగా మిగిలిపోయాయి. ఈ మధ్య కాలంలో ఆశ్రమానికి చెందిన వాళ్ళ రాకపోకలు ఎక్కువగా ఉండడం వల్ల ఇదా స్వామివారికి దారాదత్తం చేస్తున్నారేమో అని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఆందోళన, ప్రజల మనసులో ఆందోళన.
నన్ను పంపమంటున్నారు.
ఏమైంది ఇడికి? పో పో పో.
ఆందోళన అంటే రమ్మన్నానుగా. అయ్యా, మీకు భయంగా ఉందా? ఆందోళనగా ఉందా?
అవును, ఆందోళనగా ఉందయ్యా. 11 సంవత్సరాలు అవుతుంది. మేము చాలా కష్టాల్లో ఉన్నాం. బయట మనుషులు వచ్చి వెళ్తున్నారు.
కుటుంబంలో అందరూ ఎలా ఉన్నారు?
కుటుంబంలోనా?
భయాందోళనలో ఉన్నారు కదా?
కుటుంబంలో భయాందోళనతోనే ఉన్నారు.
చాలా భయాందోళనతో ఉన్న ఈ రైతన్నను చూస్తున్నాం. ఈయనలాగే వేల మంది ప్రజలు కాశీబుగ్గ ఏరియాలో భయాందోళనతో వణికిపోతున్నారు. ఉత్తరాంధ్ర వార్తల కోసం ఏంగల్స్
ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది.
రామస్వామి. ఫోన్ వస్తుందని నాకు తెలీదా? ఇవన్నీ కరెక్ట్ గా చూడు. నా దగ్గర సరిగ్గానే చెప్పావుగా, ఏదో కన్ఫ్యూజన్లో చెప్పినట్టు చెప్పావు, ఏదో నేను నేర్పించినట్టు నవ్వించాలి.
అవును అవును.
పా. ఏంటమ్మా?
ఎందుకు అరుస్తున్నావు?
ఏంటమ్మా?
నువ్వు వెంటనే బయలుదేరి ఇంటికి రా.
ఏమైంది?
రారా చెప్తాను రా.